అందరికీ అనేక రకాల మాట్లాడిన రాజకీయ నాయకుడిని నేనే, నేనేం తిట్టలేదే, అందరి దగ్గర వీడియోలు ఉన్నాయి. నేను చెప్పిన మాట ఏంది? నేను చాలా సుదీర్ఘమైన అనేక రకాల అంశాల మీద మాట్లాడటం జరిగింది. మొట్టమొదటిగా బీసీ కార్పొరేషన్ లోన్లు, ఇతర మైనార్టీ కార్పొరేషన్లు, ఎస్సీ కార్పొరేషన్ లోన్ల మీద ఓన్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇస్తున్నారని చెప్పి మాట్లాడు. ఏ ప్రభుత్వ పథకమైనా బహుశా చంద్రశేఖర్ రెడ్డి గారు ఇంకా తెలుసుకున్నట్లే, ఏ ప్రభుత్వం అర్హులైన వారికి కేటాయించడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి గారికి మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నా. ఇకపోతే ప్రధానమైన అంశం, చాలా సుదీర్ఘమైన ప్రధానమైన ఆరోపణ, వెయ్యిన్ని అరవై మూడు మందికి అడ్మిషన్ జరిగాయి, ఎక్కడా కూడా పారదర్శకంగా అడ్మిషన్ జరగలేదు. మొన్న పోయి విజిట్ చేశారు విఆర్ కళాశాల, విఆర్ హై స్కూల్ని, చూశారా లేదో? ప్రతి విద్యార్థి అడ్మిషన్లప్పుడు ఏదైతే పారదర్శకంగా ప్రభుత్వం హై స్కూల్లో జరగాల్సిన విధ విధానాలు ఉన్నాయో దాని ప్రకారం ఆ చదివించుకునే క్రమంలో ఈరోజు ప్రభుత్వమే నారాయణ సార్ గారి చొరవతో అత్యున్నత, అదేవిధంగా జిల్లా ప్రజానీకానికి అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అప్లై చేసిన ప్రతి ఒక్కరిని నారాయణ సార్ గారు తన సొంత టీం చేత నిర్ధారణ చేసుకున్న తర్వాతే అడ్మిషన్ పూర్తయిందని తప్ప మరొకటి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే కాకుండా తెలుగుదేశం పార్టీకి ఎక్కడైతే ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉందో ఆ ప్రాంతాల్లో ఆయన ఇచ్చినటువంటి ఆధారమే. ఇందులో అత్యధిక సీట్లు ఇచ్చింది మొట్టమొదటిది తొమ్మిదవ డివిజన్. ఏదైతే కడు పేదలు నివసిస్తున్నారో కుసుమ తెలుసో తెలీదో, తెలియక ఏమన్నా మాట్లాడారో మాకైతే తెలియదు. నేనేదైతే చెప్తున్నానో అవి నేను చెప్పే మాట కాదు, ఆయన ఇచ్చినటువంటి కాపీ ఇది, మీ అందరి దగ్గర ఉంది, మీరు వెరిఫై చేసుకోవచ్చు. పదహారవ డివిజన్ ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంటుందో బహుశా చంద్రశేఖర్ రెడ్డి గారి నివాసం ఉండేటటువంటి డివిజన్ అది. చంద్రశేఖర్ రెడ్డి గారు ఏదైతే నిన్న పాత్రికేయులు నివాసం ఉండే డివిజన్, మరి అది ఏ పార్టీకి ఎక్కువ వెన్నుదన్నుగా ఉంటుందో చంద్రశేఖర్ రెడ్డి గారి. ప్రతిపక్ష పార్టీలు సైతం వచ్చి ఇంత అద్భుతంగా తీర్చిదిద్దారు ఈ స్కూల్ని, ఎలా సాధ్యమైంది అని చెప్పి అనుకుంటున్న పరిస్థితుల్లో దాని మీద విమర్శలు. అసలు హై స్కూల్ ఓపెన్ అయ్యేతో సమన్వయం చేసుకొని బ్రహ్మాండంగా చేస్తే చేతనైతే అభినందించాల్సింది పోయి ఈ విధంగా టీచర్లు లేరు అని చెప్పి మాట్లాడారు. బహుశా చంద్రశేఖర్ రెడ్డి గారు టీచర్స్ ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. టీచర్స్ ఎలా అవుతుందో మాకైతే అర్థం కావట్లేదు. చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలుసో లేదో, గత ప్రభుత్వ హయాంలో విద్యా వాలంటీర్ల చేత విద్యా వాలంటీర్లను పెట్టి కేవలం పదివేల రూపాయల వారికి శాలరీస్ ఇచ్చి పాఠాలు చెప్పించే రోజులు ఉన్నాయి. బహుశా చంద్రశేఖర్ నిజంగా ఏదైనా సూచనలు ఉంటే నారాయణ గారి దగ్గరకు వచ్చి చెప్పు, సార్ ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పు, ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పడం కరెక్ట్ గానే ఈ విధంగా ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. నాలుగో తారీఖు లేఖ రాశారు కమిషన్ నారాయణ గారు కమిషన్ గారికి, కమిషన్ గారు జేసీ గారికి ఆరో తారీఖు రాశారు, జేసీ గారు తిరిగి తొమ్మిదో తారీఖు రాశారు. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది, పిల్లలకి త్వరగా స్కూల్ ఓపెన్ చేయాలని చెప్పి త్వరగా పనిచేస్తే కూడా నేరమా, ఇది నేరం ఎలా అవుతుందో తప్పు ఎలా అవుతుందో మాకైతే అర్థం కావట్లేదు. చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్లో అది విఆర్ఐ స్కూల్ని తీసేసుకొని ఏదో నారాయణ సార్ స్కూల్ పెట్టుకున్నట్టుగా ఉంది తప్ప మున్సిపల్ హై స్కూల్ గా పెట్టినట్టు ఎక్కడా కనపడలా. అనేక రకాల ఆరోపణలు కూడా చేశారు. ఇది ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నా. నారాయణ సార్ నారాయణ విద్యా సంస్థల్లో ఇచ్చే పుస్తకాలే విఆర్సీలో ఉచితంగా ఇస్తే దాని మీద కూడా కామెంట్ చేశారంటే ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదని చెప్పి కొత్తగా నెల క్రితం రెండు నెలల క్రితం ప్రారంభమైన హై స్కూల్ తీసుకెళ్తాం. నిజంగా ఆ పదహారు స్కూల్స్ లో ఆర్ఓ వాటర్ ప్లాంట్ పనిచేయ అక్కడ చదువుకున్న విద్యార్థులు తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడున్నప్పుడు అక్కడ చదువుకున్న విద్యార్థులు ఏ స్థాయిలో ఉన్నారో, ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నారో, తర్వాత ఎంఆర్జేసి ఏ స్థాయి లేదు వీరికి మాత్రమే. ఏ ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇది ఇక్కడ వారికి మాత్రమే అనేది ఎక్కడ కూడా నియమ నిబంధనలు ఉండవు. కార్పొరేషన్ పరిధిలో కార్పొరేషన్ తరపున చేస్తున్నాం కాబట్టి కార్పొరేషన్ పరిధిలోని యాభై నాలుగు డివిజన్లో ఏ పిల్లవాడైనా చూడ
ప్రధానంగా ఏంటంటే ఎంపీ.
మీరు అడిగిన దానికి చెప్తున్నా నేను, నేను మీరు అడిగిన దానికి డైరెక్ట్ చెప్తున్నా. నేను ఈ నగరానికి ఒక డిప్యూటీ మేయర్, కార్పొరేషన్కి ఒక డిప్యూటీ మేయర్గా ఉండి నేను నాలుగు సీట్లు కావాలి సార్ అని అడిగా. నేను నాలుగు సీట్లు కావాలి సార్ అని అడిగా. ఏమనుకో.
అప్లై చేసుకొని ఉంటే వారిని వెరిఫై చేసి ఇస్తామని చెప్పారు. వాస్తవంగా నేను వీళ్ళు అర్హులా కాదా అనే వెరిఫికేషన్ మాత్రం మేము ఇచ్చేది తప్ప మరొకటి కాదు. మీరు చెప్పిన సోదరుడికి ఒకటి అలా మిస్ అయి ఉంటుందేమో అంటే అక్కడ వెయ్యి మందికి మాత్రమే ఇచ్చాం. చాలా మంది అప్లై చేస్తున్నాం, మూడు వేలు. అందులో రానటువంటి వాళ్ళు మీరు చెప్పిన సార్ దృష్టికి తీసుకెళ్లి ఈ విధంగా జర్నలిస్ట్ సోదరులు మీడియా మిత్రులు అడిగారు, వారిలో కూడా చాలా పేదవారు ఉన్నారు, వారికి కూడా ఇవ్వాలని చెప్పి మీరు చెప్పిన ప్రతిపాదనని సార్ దృష్టికి తీసుకెళ్లి అది ఫలించేదానికి ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తున్నారు. Right sir. Sir ముచ్చువారు.